ఈ నెల ఇరవై ఏడు తారీఖున జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా నాలుగు ఉమ్మడి జిల్లాలు ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ నలభై రెండు నియోజకవర్గాల కలిగి ఉన్న పట్టభద్రుల ఎమ్మెల్సీలో ప్రధానంగా ఈ ఎలక్షన్ల కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ మధ్యలోనే ఇప్పుడు పోటీ నడుస్తుంది. పదేళ్ళు పాలన చేసిన టీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్క అభ్యర్థికి కానీ మద్దతు పలకడం జరగలేదు. ఎందుకంటే పదేళ్ల పట్టభద్రులకు వాళ్ళు చేసింది ఏమీ లేదని వాళ్ళకు కూడా తెలుసు. డిపాజిట్ రాని తరుణంలో వాళ్ళ అభ్యర్థిని కూడా పెట్టలేదు. బీజేపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను చూసుకుంటే Congress party Alphores Narender Reddy విద్యావేత్తకి అవకాశం ఇచ్చడం జరిగింది, మద్దతు పలుకుతుంది. వాళ్ళని మేము ప్రపోజ్ చేసడం జరిగింది మా కాంగ్రెస్ పార్టీ. ప్రధానంగా మీరు ఒకటి ఆలోచించుకుంటే ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ అనేది గవర్నమెంట్ ఉద్యోగాలు ఉద్యోగాలు చేసేవాళ్ళు, ప్రైవేట్ సంస్థల ఉద్యోగాలు చేసేవాళ్ళు, టీచర్లు ప్రధానంగా వీళ్ళు ఉంటారు. కాబట్టి మరి బీజేపీ పార్టీ గత పదేళ్ల నుంచి వాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు. మరి మన రాష్ట్రానికి ఏమి గ్రాడ్యుయేట్స్ కోసం ఏం చేసింది అనేది ఒక ప్రశ్న ఒకటి గ్రాడ్యుయేట్స్ మధ్యలో తిరుగుతుంది. మేము కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని అడుగుతున్నాం. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఇచ్చిందా అని అడుగుతున్నాం. ఎనిమిది మంది ఎంపీలు మన రాష్ట్రం నుంచి ఉన్నారు. మరి గ్రాడ్యుయేట్స్ కోసం ఈ ఎంపీలు ఎక్కడ గలవం ఇప్పి వాయిస్ ఇచ్చిండ్రా అని అడుగుతున్నాం. మొన్నటికి మొన్న పెట్టిన కేంద్ర బడ్జెట్లో కూడా తెలంగాణకి నయా పైసా కూడా అలాట్ చేయడం జరగలేదు. దీన్ని బట్టి తెలుస్తుంది వారి చిత్తశుద్ధి ఎంత ఉందో తెలంగాణ రాష్ట్రం పట్ల, గ్రాడ్యుయేట్స్ పట్ల అని తెలుస్తుంది. అదే కాంగ్రెస్ పార్టీ ఒకసారి మీరు ఆలోచించుకుంటే ప్రభు ప్రభుత్వ సంస్థ పబ్లిక్ సెక్టర్ కంపెనీలని పునాది లెవెల్ నుంచి నెలకొల్పిందే కాంగ్రెస్ పార్టీ. ఇంకా బీజేపీ ప్రైవేటైజేషన్ చేసుకుంటూ పోతుంది. ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పుడు అయితే గ్రాడ్యుయేట్స్ ఇంజనీరింగ్ పాస్ అయ్యి ఉద్యోగాలలో ఉన్నారో మరి వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ మన రాష్ట్రంలో తీసుకొచ్చింది అప్పటి మన కాంగ్రెస్ ప్రభుత్వం, రాజశేఖర్ రెడ్డి గారు. ఇప్పుడు మళ్ళా ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత యాభై ఐదు వేల ఉద్యోగాలు మన కాంగ్రెస్ పార్టీ గ్రాడ్యుయేట్స్కి ఇచ్చుడు జరిగింది. దాంతోపాటు డిఎస్సి ఏర్పాటు చేసింది.
మొన్నటికి మొన్న వారం రోజుల క్రితం రెండు వేల ఎనిమిది డిఎస్సి కూడా దాదాపు పదమూడు వందల మందికి ఆర్డర్ ఇచ్చడం జరిగింది. వాళ్ళ ఉద్యోగాలు కూడా జాయిన్ అయింది. సో ఈ రకంగా చూసుకుంటా పోతే స్కిల్ యూనివర్సిటీలు, ఎందుకంటే నిరుద్యోగ నిరుద్యోగ యువతి యువతకు నైపుణ్యాన్ని పెంచడందుకు స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసి మరి బయట ప్రపంచంలో లేకపోతే బయట కంపెనీలలో ఏ రకంగా ఉద్యోగాలు రావడానికి ఏ రకంగా స్కిల్ ఉండాలి అనేది వాళ్ళు నేర్పించడందుకు మరి రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి, మరి కాంగ్రెస్ ప్రభుత్వం స్కిల్ యూనివర్సిటీస్ డెవలప్ చేశారు. విద్యా సంస్థలు, ప్రభుత్వ సంస్థలు ఇంటర్నేషనల్ లెవెల్ ఉండాలి అని చెప్పి జిల్లాకి, నియోజకవర్గానికి ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా దాదాపు మొన్న ఫస్ట్ ఫేజ్లో ఇరవై ఎనిమిది మొదలు పెట్టుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా ఆ ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా అన్ని నియోజకవర్గాలలో నెలకొల్పడం జరుగుతుంది. హుజురాబాద్లో కూడా ఖచ్చితంగా వచ్చే ఫేజ్లో కూడా మాకు చెప్పడం జరిగింది. ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఇక్కడ అలాట్ అవ్వడం జరుగుతుంది. అంటే ఎందుకు?